ప్రసాద్ ఇతని పేరు. ఇంచుమించుగా ఒక 7 సంవత్సరాల క్రితం గులియన్ బ్యారీ అనేటువంటి నర్వస్ డిసీజ్ వచ్చింది. మాకు తెలిసిన వరకు మెడికల్ హిస్టరీలో గులియన్ బ్యారీ వచ్చి బ్రతికిన వాళ్ళు చాలా తక్కువ. 100కి 99 మంది వ్యాధి వచ్చిన వాళ్ళు చనిపోతారు. ఎందుకంటే కంప్లీట్గా బాడీ అంతా కూడా ప్యారలైజ్ అయిపోద్ది ప్రియులారా. శ్వాస తీసుకోలేడు, ఆహారం తీసుకోలేడు. ఒకరోజు నా హాస్పిటల్కి జ్వరంతో వచ్చాడు. మామూలు జ్వరమే అని చూశాను. కానీ రెండో రోజు నుంచి ఆహారం తీసుకోవడం కష్టమైపోతుంది, శ్వాస పీల్చుకోవడం కూడా కష్టమైపోతుంది. అప్పుడు నాకు అర్థమైంది ఇది గులియన్ బ్యారీ సిండ్రోమ్ అని. ఆ వ్యక్తిని అప్పుడు కాకినాడ ఒక ఎమర్జెన్సీ హాస్పిటల్లో జాయిన్ చేయవలసిన పరిస్థితి ఏర్పడింది ప్రియులారా. వెళ్ళిన మరుసటి రోజు నుంచి కూడా కంప్లీట్గా మనిషి మరి కోమాలోకి వెళ్ళిపోవడం జరిగింది, ఆహారం తీసుకోలేకపోయింది. అప్పుడు డాక్టర్లు ఇంట్యూబేషన్ చేసి వెంటిలేటర్ ద్వారా శ్వాస ఇవ్వడం జరిగింది ప్రియులారా. ఆ రోజు ఆ డాక్టర్లు అయితే ఇక్కడ మేము వైద్యం చేయము, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోండి బ్రతకడని చెప్పినప్పుడు
ELISHA ELIYA అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల పోయే నష్టం ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాకపోతే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
దేవుని నామానికి వందనాలు. అలాగే నా ఆత్మీయ తండ్రి గారికి, వీడియో తీస్తున్న అన్నాలకి నా హృదయపూర్వక వందనాలు. నా పేరు వీర వెంకట సత్య దుర్గా ప్రసాద్. నేను దేవుణ్ణి నమ్ముకోకముందు మామూలు నార్మల్గా ఉండేవాళ్ళం. కానీ నా ఇంట్లో పరిస్థితులు బట్టి నా కుటుంబం దేవుణ్ణి నమ్ముకున్నది. అయినా నేను నార్మల్గా చర్చికి వచ్చి సండే స్కూల్కి వెళ్ళిపోయేవాడిని. నేను 8th class చదివే సమయంలో నాకు ఒక డిసీజ్ వచ్చింది. ఆ డిసీజ్ పేరే గున్యన్ బ్యారీ సిండ్రోమ్. మా నాన్నగారి పేరు నూకరాజు, మా అమ్మగారి పేరు కుమారి. వాళ్ళు మా నాన్నగారు మా వచ్చేవారు కాదు. మా అమ్మ దేవుణ్ణి తెలుసుకుని చర్చికి మమ్మల్ని, నన్ను, మా తమ్ముడిని, మా నాన్నమ్మ గారిని తీసుకొచ్చి వెళ్ళేవాళ్ళం. కానీ అంతా నార్మల్గానే ఉండేది. అందరూ లోకంలో బతికేవాళ్ళు, చర్చిలోకి వచ్చి మళ్ళీ లోకానుసారంగానే ఉండేవాళ్ళు. కానీ దేవుని మహాకృపను బట్టి నాకు వచ్చిన డిసీజ్ బట్టి నా ఫ్యామిలీ అంతా రక్షించబడింది. నాకు వచ్చిన డిసీజ్ ఏంటంటే ఇది 10 లక్షల్లో ఒకరికి వస్తుంది. వచ్చిన వాళ్ళు 90% ఎవరు బతకరు. దేవుడి కృప బట్టి నేను నా సంఘ ప్రార్థన, నా ఆత్మీయ తండ్రి ప్రార్థన వల్ల నేను ఆ డిసీజ్ నుండి బయటకు వచ్చాను. ఈ డిసీజ్ ఫస్ట్నే ఎలా వస్తుందంటే మనకు తెలియకుండానే మనకి ఏ బాధ రాదు, కానీ ఫస్ట్నే నరాలన్నీ వదిలేసి ఇంకా ఎప్పుడు నడిచేవాళ్ళు నడడానికి ఉండదు. మన ఏ బాడీలో ఏ పార్టు మనకి మన స్వాధీనంలో ఉండదు. ఈ డిసీజ్ వల్ల మనం మాట్లాడలేము. అది నాకు మొదటగానే నా ఆత్మీయ తండ్రి గారే డాక్టరు, అలాగే పాస్టరు. అయితే ఎప్పుడు చర్చికి వచ్చేవాళ్ళం కాబట్టి ఆ రోజు ఆదివారం పొద్దున్నే మా డాడీ లెగ్గొట్టి లేపి చర్చికి వెళ్ళరే అని అంటే నుంచోబెట్టిన వెంటనే పడిపోయాను. పొద్దున్నే కదా ఏమి ఉండదని అనుకున్నారు, కానీ మళ్ళీ అదే మళ్ళీ ఇంకొకసారి చర్చికి లేట్ అయిపోతుంది కదా స్నానం చేయమని మళ్ళీ లేపితే మళ్ళీ కింద పడిపోయాను. అంతకుముందు నేను ఆరోగ్యంగానే ఉండేవాడిని, అందరు పిల్లలు ఎలా ఉండేవారో అలాగే నేను ఉండేవాడిని. కానీ ఆ రోజు డిసీజ్ వచ్చిన ఆ రోజు మాత్రం నా నరాలన్నీ వదిలేసి నేను నా బాడీ నాకు స్వాధీనం లేదు. అయితే నన్ను మామూలు ఆదివారం కాబట్టి చర్చికి హాస్పిటల్కి తీసుకొచ్చి అడ్మిట్ చేశారు. డాక్టర్ గారు పొద్దున్నే చెకప్ చేసి సెలైన్స్ అవి పెట్టి మళ్ళీ ఆయన వర్షిప్లోకి వచ్చారు. తర్వాత మళ్ళీ మధ్యాహ్నం అప్పుడు దాకా తినేవాడిని తాగేవాడిని ఆదివారం మధ్యాహ్నం. ఆ రోజు మధ్యాహ్నం నుంచి నేను మింగలేకపోతున్నాను, గొంతు కూడా బ్లాక్ అయిపోయింది. అప్పుడు డాక్టర్ గారు ఏం చేశారంటే కాకినాడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకెళ్ళండి బాబుకి ఇలాగా బాగోలేదు అని అంటే ఇక్కడ నుండి కాకినాడ హాస్పిటల్కి తీసుకెళ్ళారు. హాస్పిటల్కి తీసుకెళ్ళాక నాకు మొత్తం సిటీ స్కాను మొత్తం అన్నీ స్కానింగ్ చేసి ఐసీయూలో అడ్మిట్ అవ్వాలమ్మా అని చెప్పారు. నాకు అక్కడ దాకానే తెలుసు. దాని తర్వాత 3 నెలలు కోమాలో ఉన్నాను. ఆ 3 నెలలు కోమాలో అంటే 2 నెలలు డెప్త్ కోమా, మూడో నెల స్టార్టింగ్ అవుతుంది అనగా నాకు బయట వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళు మాట్లాడుకుని ఇవన్నీ వినిపించి, కానీ నేను మాట్లాడడానికి నాకు మాట వచ్చేది కాదు. ఓన్లీ నా బాడీలో నా కళ్ళు ఒకటే కదిపి, అంతకుమించి నా బాడీ నాకు స్వాధీనంలో లేదు. అయితే నేను అక్కడ హాస్పిటల్లో ఐసీయూలో అడ్మిట్ చేశాక 8 లక్షలు అయ్యాక డాక్టర్లు ఏం చెప్పారంటే, బాబుకి ఎన్ని మందులు వేసినా ఎన్ని ఏం చేసినా ట్రీట్మెంట్ అవ్వదమ్మా, ఇంక బతకడు ఈ బాబు, చనిపోతాడు అని చెప్పి మా ఆత్మీయ తండ్రి గారికి ఫోన్ చేసి చెప్తే ఇలాగా ఎన్ని డబ్బులు ఖర్చు అయినా పర్లేదు కానీ బాబుకి ట్రీట్మెంట్ చేయండి అని అన్నారు. 12,500 ఒక్కొక్క ఇంజక్షను, అది 7 రోజులు చేయాలి. అలాంటిది నాకు 14 రోజులు చేశారు. ఆ ఇంజక్షన్ కూడా సెట్ అవ్వలేదు. అప్పుడు మా దైవ సేవకులు సంఘాల్లో అనేక సంఘాలకి వెళ్ళి నా పేరు చెప్పి ప్రార్థన చేయించి నా స్వస్థత రావాలని నా సంఘంలో కూడా ఉపవాస ప్రార్థనలు పెట్టి ప్రత్యేకంగా నా గురించి ఎంతో ప్రార్థనలు చేసి స్వస్థత రావాలని చెప్పి ప్రార్థన చేయించేవారు. అప్పుడు ఒకరోజు ఇంకా బాగా సీరియస్ అయిపోయింది. అప్పుడు మా కాకినాడ డాక్టర్లు మా దైవ సేవకులకు ఫోన్ చేసి, ఈ అబ్బాయి బతకడు, ఇంక తీసుకెళ్ళిపోండి, అంబులెన్స్ అయ్యి రెడీ చేసేయండి అది ఇది అని అంటే ఆయన అన్నారు, ఒకే ఒక మాట అన్నారు, ఎంత డబ్బు అయినా పర్లేదు, ఏది చేసినా పర్లేదు, కానీ ఆ అబ్బాయి బతకాలి అనే ఒక మాట ఆ డాక్టర్స్తో చెప్పారు. చెప్పిన తర్వాత రోజు మా సంఘంలో నా గురించి ప్రత్యేకమైన ఉపవాస ప్రార్థన పెట్టి, నా పేరు అసలు పేరు వీర వెంకట సత్యదుర్గా ప్రసాద్. ఈ వీర వెంకట సత్యదుర్గా ప్రసాద్ అని పేరు తీసి వరప్రసాద్ కింద నా పేరు మార్చి నన్ను దేవుడికి సేవకు సమర్పించారు. సమర్పించిన తర్వాత రోజు నుంచి నాలో కదలిక రావడం మొదలయ్యింది. నాలో ఆ మందులకి నా బాడీ అలవాటు పడుతూ ఉండేది. అప్పుడు నా జీవితంలో గొప్ప కార్యం మళ్ళీ స్టార్ట్ అవ్వడం మొదలైంది. నాకు ఆ రోజు రాత్రి అంటే దర్శనం వచ్చింది. ఒక కొబ్బరి చెట్టు నుండి వెలుగు నా మీదకు వచ్చి నన్ను తాకింది. ఆ తాకడం తర్వాత రోజు నుండే నాకు ఏం జరిగిందో తెలిసేది. అప్పుడు నా చుట్టాలు ఎంతోమంది ఎన్నో మంది బంధువులే కానీ నా స్నేహితులే కానీ వచ్చి చూసి వెళ్ళిపోవడమే తప్పించి, వీడు బతకడు, గవర్నమెంట్ హాస్పిటల్లో వేసేయండి అని మా నాన్న వాళ్ళకి చెప్పడమే కానీ వేరే చెప్పేవారు కాదు. నా సంఘ సహోదరులు కానీ నా సంఘ ఆత్మీయ తండ్రి గారు కానీ ఆత్మాని వచ్చి ప్రార్థన చేసి వెళ్ళి వీడు బతుకుతాడు, వీడు బతికాక దేవుడి కొరకే జీవిస్తాడు అని మాత్రం నా సంఘం నా దైవ సేవకులు మాత్రం నాకు భరోసా ఇచ్చేవారు. అప్పుడు ఇలా మందులకి నా బాడీ అలవాటు పడుతుండగా అలా క్రమక్రమంగా క్రమక్రమంగా 3 నెలల 15 రోజులు ఐసీయూలో ఉన్నాను. ఐసీయూలో డిశ్చార్జ్ చేసి నన్ను వార్డులోకి వేశారు. వార్డులో ఒక 10 రోజులు ఉంచాక డాక్టర్ గారిది కూడా మెడికల్ హాస్పిటలే కాబట్టి నేను మా ఏలేశ్వరం తీసుకెళ్ళిపోయి నేను చూసుకుంటానని ఏలేశ్వరం తీసుకొచ్చేసి నన్ను ఈ హాస్పిటల్లో ఒక 2 నెలలు పెట్టారు. ఈ 2 నెలలు నన్ను జాగ్రత్తగా చూసుకుని చేసి, నేను పుట్టినప్పుడైతే అందరిలాగా పుట్టాను. కానీ ఈ డిసీజ్ వచ్చాక నేను నడడం మానేసి నాలో కదలకపోయి నాలో మొత్తం అంతా పోయింది. నేను మళ్ళీ చిన్నపిల్లోడు ఎలాగా నడక స్టార్ట్ చేశాడో, చిన్నపిల్లోడు ఎలాగ మళ్ళీ మాట్లాడడం స్టార్ట్ చేశాడో అలాగే మళ్ళీ ఈ 3 నెలల తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశానండి. అయితే దేవుని ప్రణాళిక బట్టి నా మీద ఎంతో దేవుడికి
ప్రభునామంలో ELIYA ELISHA యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా ప్రభునామంలో వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇప్పుడు సాక్ష్యం విన్నారు కదా, వరప్రసాద్ ఇతని పేరు.
ఇంచుమించుగా ఒక 7 సంవత్సరాల క్రితం గులియన్ బ్యారీ అనేటువంటి నర్వస్ డిసీజ్ వచ్చింది. మాకు తెలిసిన వరకు మెడికల్ హిస్టరీలో గులియన్ బ్యారీ వచ్చి బ్రతికిన వాళ్ళు చాలా తక్కువ. 100కి 99 మంది వ్యాధి వచ్చిన వాళ్ళు చనిపోతారు. ఎందుకంటే కంప్లీట్గా బాడీ అంతా కూడా ప్యారలైజ్ అయిపోద్ది ప్రియులారా. శ్వాస తీసుకోలేడు, ఆహారం తీసుకోలేడు. ఒకరోజు నా హాస్పిటల్కి జ్వరంతో వచ్చాడు. మామూలు జ్వరమే అని చూశాను, కానీ రెండో రోజు నుంచి ఆహారం తీసుకోవడం కష్టమైపోతుంది, శ్వాస పీల్చుకోవడం కూడా కష్టమైపోతుంది. అప్పుడు నాకు అర్థమైంది ఇది గులియన్ బ్యారీ సిండ్రోమ్ అని. ఆ వ్యక్తిని అప్పుడు కాకినాడ ఒక ఎమర్జెన్సీ హాస్పిటల్లో జాయిన్ చేయవలసిన పరిస్థితి ఏర్పడింది ప్రియులారా. వెళ్ళిన మరుసటి రోజు నుంచి కూడా కంప్లీట్గా మనిషి మరి కోమాలోకి వెళ్ళిపోవడం జరిగింది, ఆహారం తీసుకోలేకపోయింది. అప్పుడు డాక్టర్లు ఇంట్యూబేషన్ చేసి వెంటిలేటర్ ద్వారా శ్వాస ఇవ్వడం జరిగింది ప్రియులారా. ఆ రోజు ఆ డాక్టర్లు అయితే ఇక్కడ మేము వైద్యం చేయము, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోండి బ్రతకడని చెప్పినప్పుడు నా రిక్వెస్ట్ మీద పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు మీరు వైద్యం చేయండి అని రిక్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళు జాయిన్ చేసుకున్నారు. అయితే మరి వ్యాక్సిన్ ఇవ్వాలి దీనికి, ఆ వ్యాక్సిన్ ఇంచుమించుగా 5-6 లక్షల రూపాయలు అవుతుంది, మరి అబ్బాయి భరించుకోగలడా అన్నాడు. అయినా పర్వాలేదు మీరు ఇవ్వండి, ఆ కురవాడు బ్రతకాలి అని మరి రిక్వెస్ట్ చేసినప్పుడు హాస్పిటల్ అమృత హాస్పిటల్ కాకినాడ వాళ్ళు నా రిక్వెస్ట్ మీద ఉంచుకున్నారు ప్రియులారా. అలాగా చేస్తున్నా కూడా పరిస్థితి చాలా విషమిస్తున్నప్పుడు ఒక రోజుని ఈ అబ్బాయిని ఇక్కడ మరి ఉంచలేము, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోయి అక్కడ జాయిన్ చేయండి అన్నప్పుడు కూడా లేదు, సంఘం ప్రార్థన చేద్దాము, దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడని విశ్వాసంతో సంఘం అంతటి కూడా మరి ఈ కుమారుడు గురించి వరప్రసాద్, అతని పేరు ముందుగా వరప్రసాద్, అతని పేరు దుర్గాప్రసాద్ అతని పేరు అసలు. అయితే ఆ రోజు మధ్యాహ్నం సంఘమంతా కూడా ఉపవాసం ఉండి కన్నీటితోటి ప్రార్థన చేసాము. తర్వాత పిల్లల తల్లిదండ్రులతో ఒక మాట అన్నాను, పిల్లవాడి యొక్క పేరు మారుద్దాము, పిల్లవాడు బ్రతికితే దేవుని సేవకు మీరు సమర్పించుకుంటారా అని అడిగినప్పుడు తల్లిదండ్రులు మాకు పిల్లవాడు బ్రతకడమే కావాలి, తప్పకుండా పిల్లవాడు బ్రతికితే దేవుని కొరకు మేము సమర్పించుకుంటామని తల్లిదండ్రులు ఆ రోజు తీర్మానం చేసుకున్నారు ప్రియులారా. సంఘం అంతా చాలా కన్నీటితో ప్రార్థన చేశారు. ఆ రోజు దేవుడిచ్చిన వాగ్దానం ఆ కుమారుడికి అరణ్యములో మరి ఆహారం లేక చనిపోదారి అన్నప్పుడు తల్లి చేసిన ప్రార్థన, ఆ కుమారుడు చేసిన ప్రార్థన నేను విన్నాను అని చెప్పేసి దేవుడు ఇస్మాయేలు గురించి చెప్పినటువంటి ఆ వాగ్దానాన్ని దేవుడు ఇవ్వడం జరిగింది. అటు రీతిగానే ఆ రోజు నుంచి ఇతనిలో కొద్దిగా బాడీ ట్రీట్మెంట్ రెస్పాండ్ అవ్వడం జరిగింది. అటు రీతిగా మరి దేవుడు సంఘం యొక్క ప్రార్థన, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ప్రార్థన ఆలకించి ఆ కుమారుడు చేసుకున్న సమర్పణ పెట్టి దేవుడు అతనికి స్వస్థ ఇవ్వడం జరిగింది. ప్రియులారా, ఇటువంటి వ్యాధి ద్వారా బ్రతకడం అన్నది చాలా కష్టము. దేవుడి కేవలము యేసుక్రీస్తు ప్రభు చేసినటువంటి ఒక అద్భుతమైన కార్యం అని నేను తప్పకుండా చెప్పను. యాజ్ ఏ డాక్టర్గా నేను చెప్పగలను ప్రియులారా. కనుక అప్పటి నుంచి కూడా 3 నెలలు అలాగే వెంటిలేటర్లో ఉన్నాడు. డాక్టర్లు చాలా కష్టపడి ప్రయాసపడి వైద్యం చేశారు. దేవుని కృప మరి ఆ కుమారుడు ఈ రోజుని సజీవుడిగా మరి ఉండి దేవుని పరిచయం సమర్పించుకుని సంఘంలో మరి దేవుని కార్యక్రమం చేస్తూ మరి ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్నాడు. భవిష్యత్తులో మరి దేవుని సేవ చేయాలని మా యొక్క ఆరాటము. అతను కూడా తన విల్లింగ్ చూపిస్తున్నాడు. దేవుడు మరి తన సేవలో పరిచయలో ఆ వరప్రసాదం బలంగా వాడుకోవాలని కోరుకుంటున్నాను. కుమారుడు కొరకు మీరు ప్రార్థన చేయండి. భవిష్యత్తులో ఒక గొప్ప సేవకుడిగా అతను ఉండాలని ఈ మాటలు ముగిస్తున్నాను.